అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 42. Sir, commander chief call చేశారు అన్నాడు ఆదర్శ్. జ్వాలకి అప్పుడే సర్జరీ జరగడంతో ఇంకా స్పృహలోకి రాలేదు. ఆలోచిస్తున్నాడు అద్వైత్, తనని వదిలి వెళ్ళాలా ఉండాలా అని. ఎలాగో అక్కడ వర్క్ ఫినిష్ చేసుకుని జ్వాల దగ్గరికి రావాల్సిందేగా, అప్పటి వరకు స్పృహలోకి వస్తుంది అనుకుంటూ ఆమె చెయ్యి తీసుకుని ముద్దు పెట్టి అక్కడి నుండి బయలుదేరాడు అద్వైత్. చెప్పరా, ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ జుట్టు పట్టి అడుగుతుంటే కసిగా అద్వైత్ని చూస్తున్నారు. ఏంట్రా ఆ చూపు, ఏంటి చంపేస్తావా? ఇప్పుడు నీ జుట్టు నా చేతిలో ఉంది, అది మర్చిపోకముందు అంటూ పిడికిలు బిగించి వాడి దవడపై ఒకటిచ్చాడు. దవడ పళ్ళు రాలి బయటపడ్డాయి. రేయ్ అంటూ అరుస్తున్నాడు నొప్పికి. అద్వైత్ ఈవిల్ స్మైల్ ఇస్తూ తన స్టైల్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాడు. ఒక్కొక్కడికి ఒక్కో పార్టుని చిత్ర విచిత్రంగా టార్చర్ చేసి వాళ్ళు అరుస్తున్న అరుపులు వినసొంపుగా వింటూ వాళ్ళ ముందు చైర్ లాక్కొని క్రాస్ లెగ్స్ వేస్తూ, ఏంట్రా ఇండియన్ ఆర్మీని తక్కువ అంచనా వేశారా? ఇప్పటి నుండి ఉంటుంది మీకు. ఒక్కొక్కడికి కనీసం భారతదేశం మీద కన్నుపడ్డా వాడి గుడ్లు పీకేసి నా దేశానికి దిష్టి తగలకుండా దిష్టి తీస్తాను అని సింపుల్గా చెప్పగానే వాళ్లకు ఒకవైపు కోపం, ఇంకోవైపు నొప్పి. అద్వైత్ మాట్లాడుతున్న మాటలకి సర్రుమంటుంటే ఏం చేయలేని నిస్సహాయత స్థితిలో ఉన్నారు. మీరు నా దేశాన్ని వెంట్రుక వెంట్రుక కూడా పీకలేరు, ఇప్పటి నుండి మీకు నరకం అంటే ఏంటో చూపిస్తా అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి జ్వాల దగ్గరికి చేరుకున్నాడు. ఇక్కడ జ్వాల స్పృహలోకి వచ్చి అద్వైత్ కోసం చుట్టూ చూసింది. ఎవరూ కనిపించలేదు. బాధగా అనిపిస్తున్నా తను చెప్పాడుగా ఇక్కడ ఆపరేషన్ పూర్తవ్వలేదు అని అర్థం చేసుకొని అతను ఇంతకుముందు మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తుంటే ఆమెకు తెలియకుండానే పెదవులపై నవ్వు విరిసింది. అంత ప్రేమ గుండెల్లో దాచుకొని ప్రేమ లేదన్నట్లు ఎలా బిహేవ్ చేశారు? ఎనీవే, ఎలాగైతేనేం నా ప్రేమ నాకు దొరికేసింది. Really love you Advait sir, I'm waiting for you అని ఆమెలో ఆమె నవ్వుకుంటూ ఉండగా లోపలికి వచ్చే అద్వైత్ డోర్ దగ్గర నిలబడి ఆమెను చూస్తూ ఉన్నాడు. బెడ్ మీద ఉన్న జ్వాలని చూసి నొప్పిని కూడా లెక్క చేయకుండా ఏవో ఊహల్లో తేలిపోతూ బుగ్గల్లో సిగ్గుని నింపుకొని కనిపిస్తున్న ఆమెని చూస్తుంటే అతని పెదవులు విచ్చుకున్నాయి. చిట్టి పెదవులు, చేపలాంటి కళ్ళు, బుజ్జి ముక్కు, చబ్బీగా ఉన్న బుగ్గలు చాలా క్యూట్గా అనిపిస్తుంది. అంత పెయిన్ భరిస్తూ కూడా అలా ఎలా నవ్వగలుగుతుందో అతనికి అర్థం కావట్లేదు.
Really she is pure soul అనుకోకుండా ఉండలేకపోయాడు అద్వైత్. ఎవరో గమనిస్తున్నట్లు అనిపించి తలెత్తి డోర్ వైపు చూసింది జ్వాల. ఎదురుగా ఉన్న అద్వైత్ని చూడగానే ఎందుకో తెలియని గమ్మత్తైన ఫీలింగ్. అతడిని అలా చూస్తుంటే హార్ట్ బీట్ అమాంతం పెరిగిపోయింది. అతడిని డైరెక్ట్గా చూడలేకపోతోంది జ్వాల. ఇంతకు ముందు వరకు బానే ఉంది. బట్ అతను ప్రపోజ్ చేసిన తర్వాత అతన్ని చూడాలంటే సిగ్గు ముంచుకొచ్చేస్తుంది. ఆమెను గమనించిన అద్వైత్ సైడ్ స్మైల్తో డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వస్తున్నాడు. అతను అలా దగ్గరికి వస్తుంటే టెన్షన్గా కళ్ళు కిందకి వాలిపోతున్నాయి. అదరాలు వణుకుతున్నాయి. దగ్గరికి వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. అంత దగ్గరగా చూస్తుంటే అరచేతుల్లో చిరుచెమటలు పట్టి చేతులు రెండు నలుపుకుంటూ అతన్ని చూడాలంటే టెన్షన్గా అనిపించి కళ్ళు కిందకి వాల్చేసింది. బాబుగారి చూపుల బాణాలు మామూలుగా లేవు మరి. వణుకుతున్న ఆమె చెయ్యిని పట్టుకున్నాడు అద్వైత్. కళ్ళు ఎత్తి అతన్ని చూసింది. స్వచ్ఛమైన నవ్వు నవ్వాడు. చిన్నగా నవ్వింది ఆమె కూడా. How is it now baby అన్నాడు. బాగుంది అనింది. డాక్టర్ ఏమన్నారు? ఏమో నాకేం చెప్పలేదు. ఓకే నేను వెళ్ళి కలిసొస్తాను అని వెళ్తున్న అతన్ని చెయ్యి పట్టుకుంది. తల తిప్పి ఆమెను నవ్వుతూ చూసి నుదుటిపై కిస్ చేసి ఇప్పుడే వస్తాను అంటూ వెళ్ళాడు. వెళ్తున్న అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది జ్వాల. చెప్పండి అద్వైత్ గారు, తనకి ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్? నథింగ్ టు వరీ, తనని రేపు డిశ్చార్జ్ చేస్తాం, ఇంటికి తీసుకెళ్ళొచ్చు అన్నాడు. ఓకే డాక్టర్, thank you. తనకి ఫుడ్ పెట్టొచ్చా? ఇప్పుడే సర్జరీ జరిగింది కదా, నైట్ వరకు ఏమైనా లిక్విడ్స్ ఇవ్వండి అన్నాడు. తన డైట్ గురించి చెప్పండి డాక్టర్ అన్నాడు. ఓకే అని లిస్టు రాసిచ్చాడు. డాక్టర్ మెడిసిన్ కూడా రాసి ఇవ్వడంతో జ్వాల రూమ్కి వచ్చాడు అద్వైత్. డాక్టర్ ఏమన్నారు అనింది. Don't worry Jwala, tension పడాల్సిందేమీ లేదు, రేపు డిశ్చార్జ్ చేస్తామన్నారు. సరే కానీ వెళ్ళిన పని ఏమైంది? అంత సవ్యంగానే జరిగింది కదా అనింది. అవును అన్నట్లు తలూపాడు. నా అద్వైత్ బరిలోకి దిగాక జరగకుండా ఎలా ఉంటుంది అనింది గర్వంగా. ఆమె మాటలకి చిన్నగా నవ్వాడు. అంతలో అతడి మొబైల్ రింగ్ అవుతుంటే చేతిలోకి తీసుకొని స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ని చూసి మిశ్రా అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు. చెప్పరా, ఎలా ఉన్నావు? అక్కడికి జ్వాల వచ్చిందా అనగానే త్వరగానే కాల్ చేస్తున్నావే, ఎప్పుడో వస్తే ఇప్పుడు కాల్ చేస్తారా ఇడియట్ అన్నాడు కాస్త సీరియస్గా. అది కాదురా, నీకు ఎంత ట్రై చేస్తున్నా కాల్ కలవట్లేదు. ఇప్పుడు తను నీ దగ్గరే ఉంది కదా? ఉంది.
నువ్వు ఉంటే తప్ప పెళ్లి చేసుకోనని మొండికేసి జేమ్స్ ద్వారా నిజం తెలుసుకొని అక్కడికి వచ్చిందిరా. తనని ఏమనకురా, తన లవ్ని యాక్సెప్ట్ చెయ్యి. నువ్వేం చేసినా వేరే వాళ్ళని మాత్రం పెళ్లి చేసుకోదురా. నీతో ఉన్న ఒక్క రోజైనా సరే తను సంతోషంగా ఉంటుంది. ప్లీజ్ నా మాట వినరా అంటున్న మిశ్రా మాటలకి నవ్వుతూ, you don't worry, అంతా నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతుంది ఇక్కడ అన్నాడు అద్వైత్. అతని మాటలకి ఎగ్జైట్గా నిజమా అన్నాడు. నిజమేరా, thank you రా, thank you so much. ఒక మంచి అమ్మాయిని లైఫ్లోకి వచ్చినందుకు you are so lucky తెలుసా? I know రా. ఓకే, తనని ఇప్పటి నుండైనా బాధ పెట్టకుండా హ్యాపీగా చూసుకో. తను చాలా కష్టాలు పడింది. ఓకే, కానీ అమ్మని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి కాల్ కట్ చేశాడు అద్వైత్. మొబైల్ని పాకెట్లో పెట్టుకుంటూ జ్వాలని నవ్వుతూ చూశాడు. ఏమైంది అలా చూస్తున్నారు అనింది కళ్ళు కిందకి దించి. నీ ప్రేమ నాకు తప్ప అందరికీ అర్థమైంది, ఏం చేయమంటావు అంటూ నవ్వాడు. ఎలాగైతేనేం నన్ను అర్థం చేసుకున్నావుగా, అంతే చాలు అనింది ఆమె బుగ్గపై చేయి పెట్టి నిమురుతూ. లవ్ you అన్నాడు. అతని నోటి వెంట ఆ మాట ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసిన జ్వాల అతను అలా చెప్పగానే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏడవకు అన్నట్లు తల అడ్డంగా ఊపాడు. అతని అరిచేతిని తీసుకుని ముద్దు పెట్టింది జ్వాల. నవ్వి ఆమె తల నిమిరాడు. అలా మాట్లాడుకుంటుండగానే కొన్ని గంటలు కరిగి నైట్ కూడా అయింది. ఇక డాక్టర్ చెప్పినట్లుగా అతని చేతితో లైట్గా జ్యూస్ చేసి ఆమెను మెల్లగా బెడ్ రెస్ట్కి కూర్చోబెట్టి తాగించి ట్యాబ్లెట్స్ వేసి పడుకోబెట్టాడు. నువ్వెక్కడ పడుకుంటావు అనింది. నేను ఎక్కడో పడుకుంటాను, కానీ నువ్వు పడుకో అంటూ బెడ్షీట్ కప్పాడు. అతన్ని చూస్తూ మెడిసిన్ మత్తుకు నిద్రలోకి జారుకుంది జ్వాల. అద్వైత్ ఆమెని చూస్తూ కూర్చుండిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వచ్చిన ఆమెకి ఆమె నడుం దగ్గర ఏదో తగిలినట్లు అనిపిస్తుంటే చేయి పెట్టి తడిమింది. అద్వైత్ హెయిర్ తగిలాయి ఆమె చేతికి. అతను ఇక్కడే ఉన్నాడని అర్థమవుతుంటే జుట్టు లోపలికి వేలు జొప్పించి చిన్నగా నిమురుతూ ఉంది. ఆమె వేళ్ల స్పర్శకి టక్కున లేచి కూర్చున్నాడు. గుడ్ మార్నింగ్ బేబీ అన్నాడు నవ్వుతూ. గుడ్ మార్నింగ్ అద్వైత్ సార్ అనింది. వాష్రూమ్ వెళ్తావా అనగానే అంది. ఇక ఆమెను వాష్రూమ్ వరకు తీసుకెళ్ళి బయట వెయిట్ చేశాడు. డోర్ వేసుకుంటున్న జ్వాలని వద్దు అంటూ ఆపాడు. అలాగే నిలబడింది. ఇక్కడ నేనే ఉన్నానుగా, పర్వాలేదు వెళ్ళు అంటూ కాస్త దగ్గరికి వేశాడు. కాసేపటికి అతన్ని పిలిచింది. ఆమెను తీసుకొచ్చి బెడ్ మీద కూర్చోబెట్టి, ఏదైనా తీసుకొస్తాను కూర్చో అంటూ బయటకు వెళ్ళి ఇడ్లీ సాంబార్ తీసుకొచ్చాడు. తన కోసం సేవ చేస్తున్న అద్వైత్ని చూసి ముచ్చటేస్తుంది తనకి. అతను చేసే ప్రతిదీ అపురూపంగా చూస్తూ ఉంది జ్వాల.
ఏంటి అంటూ కళ్ళెగరేశాడు. ఇడ్లీ సాంబార్లో డిప్ చేసి ఆమె నోట్లో పెడుతూ ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఇక ఇంటికి వెళ్దామా అన్నాడు. సరే అంటూ నవ్వుతూ చెప్పింది. తనకి తినిపించి హాస్పిటల్ బిల్ సెటిల్ చేసి డిశ్చార్జ్ కార్డ్ తీసుకొని ఇంటికి బయలుదేరారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.